Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గురించి ఎవరైతే ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉన్నారో వాళ్ళకైతే గొప్ప శుభవార్త అనేది రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఏదైతే డబ్బులు అయితే ఇస్తానని చెప్పిన మాట ఉందో ఆ మాట ప్రకారంగా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున తీపి కబురుగా రైతు భరోసా గురించి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ రైతు భరోసా విడుదలపైన క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు అందరికీ డబ్బులు అయితే రావడం అయితే లేదండి. కొంతమందికి మాత్రమే ఈ మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. మరి కొందరికి ఎందుకు ఇస్తున్నారు ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులని మీలో డౌట్లు అయితే ఉండవచ్చండి. సో రైతు భరోసా పొందడానికి వచ్చేసి కొన్ని మార్పులు అయితే చేశారు రైతు భరోసా పథకంలో. అవి ఎలాంటి మార్పులు చేశారు, దానివల్ల ఎలాంటి మనకైతే దానివల్ల ప్రాబ్లం అయితే వస్తుంది, పూర్తి సమాచారం అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజు నుంచి వస్తున్నాయి మనమైతే పూర్తి సమాచారం అనేది తెలుసుకోవచ్చండి. కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంట అనేది డిసెంబర్ అలాగే జనవరి నెలలో అయితే వేయడం అయితే జరుగుతుందండి. సో దీనికి గాను పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు అని మనలో చాలా మందికి అయితే డౌట్లు అయితే ఉన్నాయండి. గతంలో చూసుకుంటే డిసెంబర్ మొదటి వారంలో డబ్బులు అయితే ఇచ్చేస్తామని చెప్పారు. మరి మొదటి వారం నుంచే ఎలక్షన్ కోడ్ పడడంతో దాన్ని పెండింగ్ పెట్టేశారు కదా. మరి ఇప్పుడు ఎలక్షన్ కూడా మన తెలంగాణలో అయిపోయింది, సర్పంచ్ ఎలక్షన్. మళ్ళీ ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ వచ్చే వరకు పెండింగ్లో పెట్టి దాని తర్వాత మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పేస్తారేమో అని చాలామంది భయపడుతున్నారండి. సో అలాంటి ఏం లేదు. ప్రజెంట్ మన తెలంగాణలో రైతు భరోసా పైన గ్రీన్ సిగ్నల్ అయితే మన కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున జనవరి 2వ తారీఖున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఈసారి ఎంతమందికి వస్తుందంటే ఎవరైతే సాగు చేసే భూమి ఉన్న రైతులు అయితే ఉంటారో వాళ్ళకే రైతు భరోసా ఇవ్వాలి అనుకుంటుంది ఈసారి ప్రభుత్వం. దాని ప్రకారంగా లెక్క చూసుకుంటే శాటిలైట్ మ్యాపింగ్తోనే దాని ద్వారా పూర్తి సమాచారం తక్కువ టైంలోనే అందిస్తుందని ఆ టెక్నాలజీ వాడుతూ ప్రజెంట్ మనకైతే శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా సర్వే అయితే చేపిస్తున్నారట. గతంలో 70 లక్షల మంది దాకా రైతన్నులు అయితే ఉంటే ఒక్కొక్కటి 42 లక్షల ఎకరాలు సాగు చేసే భూమి మన తెలంగాణలో ఉందని తెలిసిందండి. సో ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో సన్నకారు నుంచి మధ్యకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆర్థికంగా ఇబ్బంది పడవద్దని ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున క్లారిటీగా మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈ సంక్రాంతి పండుగ ఏదైతే ఉందో దాని కానుక సందర్భంగా మన ఖాతాలో అనేది జమ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరైతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు మన ఛానల్ తరఫున అందిస్తూ ఉంటానండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.